Friends, welcome back to our channel. వారణాసిలోని జ్ఞానవాపి మసీదు ప్రాంగణంలో సర్వే భారతీయ పురావస్తు శాఖ ఏఎస్ఐ అక్కడ ఓ హిందూ దేవతని నివేదికలో స్పష్టం చేసిన విషయం తెలిసిందే. అయితే మసీదు గోడలపై 3 తెలుగు శాసనాలను ఏఎస్ఐ ఎపిగ్రఫీ గుర్తించింది. డైరెక్టర్ మునిరత్నం నేతృత్వంలోని ఏఎస్ఐ నిపుణుల బృందం 34 శాసనాలను అర్థం చేసుకుంది. మునిరత్నం టైమ్స్ ఆఫ్ ఇండియాతో మాట్లాడుతూ ఈ శాసనాలు 17వ శతాబ్దానికి ముందువేనని, వీటిపై నారాయణ భట్లు కుమారుడు మల్లన్న భట్లు వంటి వ్యక్తుల పేర్లను స్పష్టంగా పేర్కొన్నారని చెప్పారు. నారాయణ భట్లు 1585లో కాశీ విశ్వనాథ ఆలయ నిర్మాణాన్ని పర్యవేక్షించిన తెలుగు బ్రాహ్మణుడని గమనించడం విశేషం. 15వ శతాబ్దంలో కాశీ విశ్వనాథ ఆలయాన్ని కూల్చివేయాలని జౌన్పూర్కు చెందిన హుస్సేన్ షర్కీ సుల్తాన్ ఆదేశించారని చెబుతారు. మళ్లీ ఆలయం 1585లో పునర్నిర్మించబడింది. రాజా తోడరమల్ ఆలయ నిర్మాణ పర్యవేక్షణ బాధ్యతలను దక్షిణ భారతదేశానికి చెందిన నిపుణుడైన నారాయణ భట్టుడికి అప్పగించినట్లు చెబుతుంటారు. ప్రస్తుత శాసనంపై వాస్తవాన్ని బలపరుస్తుంది అని ఆయన వివరించారు. ఈ శాసనం జ్ఞానవాపి మసీదు గోడపై తెలుగు భాషలో రాసి ఉంది. అది పాడైపోయి అసంపూర్తిగా ఉన్నప్పటికీ అందులో మల్లన్న భట్లు, నారాయణ భట్లు అని పేర్కొన్నారు అని ఏఎస్ఐ డైరెక్టర్ తెలిపారు. మసీదు లోపల దొరికిన రెండో తెలుగు శాసనం గోవి గురించి ప్రస్తావించింది. గోవిలు అంటే గొర్రెల కాపరులు. మూడో శాసనం 15వ శతాబ్దానికి చెందింది. దీనిని మసీదుకు ఉత్తరం వైపున ఉన్న ప్రధాన ద్వారం వద్ద ఏఎస్ఐ నిపుణులు కనుగొన్నారు. ఇందులో 14 లైన్లు ఉన్నాయని, అవి పూర్తిగా దెబ్బతిన్నాయని అన్నారు. తెలుగుతో పాటు కన్నడ, దేవనాగరి, తమిళ భాషల్లో శాసనాలు లభ్యమయ్యాయి. గతంలో అయోధ్య ప్రాంగణంలో సంస్కృతాన్ని ఏఎస్ఐ ఎపిగ్రఫీ విభాగం గుర్తించింది. చిన్న భిన్నమైన శాసనం ఒక స్లాబుపై చెక్కబడి ఉంది. అయోధ్యలోని స్థలాన్ని చదును చేసే సమయంలో కనుగొనబడింది. ఇది సంస్కృత భాషలో 12 నుంచి 13వ శతాబ్దానికి చెందిన నాగరి అక్షరాలలో రాసి ఉంది. నాపాల కామ అనే వ్యక్తి రాముడికి నమస్కరించినట్లు అనిపిస్తోందని మునిరత్నం తెలిపారు. హిందూ పక్షాల వాదన ప్రకారం ప్రస్తుతం జ్ఞానవాపి మసీదు ప్రాంగణంలో ఒకప్పుడు భారీ హిందూ దేవాలయం ఉండేదని ఏఎస్ఐ సర్వే నివేదిక చెబుతోంది. మసీదు పశ్చిమ గోడలు హిందూ ఆలయమేనని 32 శాసనాలను గుర్తించామని ఏఎస్ఐ నివేదిక వెల్లడించింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.